బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్లో రేవంత్ రెడ్డికి శాపనార్థాలు పెట్టారు జోగినీలు. ఇక బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ వద్ద ఏర్పాట్లపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు జోగినీలు. బ్యాండ్ మేళాలకు పర్మిషన్ ఇవ్వలేదని ఏర్పాట్లపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు జోగినీలు.
తప్పు చేస్తే పోలీస్ అయినా మనం చేయేస్తాడు. మనం రైట్స్ తో కొట్లాడుతున్నాం, ఈ దేవస్థానం కోసం కొట్లాడుతున్నాం. పోలీసు వాళ్ళు కానీ సీఎం పిఎం ఎవడు మరి పీక్కోలేడు. మేము రైట్స్ రైట్స్ మేము హిజడా, మేము ట్రాన్స్జెండర్స్, మేము జోగినీస్ బరాబర్ కొట్లాడతాం.
బరాబర్ అమ్మవారి పేరు చెప్పుకొని బరాబర్ మేము ఇలా బతున్నాము. అమ్మవారి పేరు చెప్పి మాకు ఇంత బల్కంపేట అర్థమవుతున్నదా?
మేము మా అమ్మ రథం ఎట్లొస్తుంది,
ఏది మాకు సఫలం లేదు ఇక్కడ, ఏది సక్రమం లేదు మాకు అస్సలు.
మా అమ్మ రథం ఎట్లొస్తుంది? ఒక డప్పు లేదు, ఒక బాజ లేదు, వినరా? ఒక సావు బయలుదేరతలేదు. అమ్మవారి లోకాన్ని లోకమాత, ఆ లోకమాతకు లేని గవర్నమెంట్ ఎందుకురా మీ గవర్నమెంట్? అరే రేవంత్ రెడ్డి సర్వనాశం అయిపోతావు, సర్వనాశం అయిపోతావు.
అవుతాడు బరాబర్ అవుతాడు వాడు.
అర్థమైందా? అట్లీస్ట్ కేసీఆర్ ఉన్నా బెటర్, వైఎస్ రాజశేఖర్ ఉన్నా బెటర్, చంద్రబాబు నాయుడు ఉన్నా బెటర్.
మళ్ళా
జాతరలు మంచిగా జరిగినాయి. ఈ గవర్నమెంట్ ముషార్, అరే నువ్వు బార్లు బంద్ చేయరా?
ఈ రేవంత్ వచ్చి ప్రతి ఒక్క పొట్ట మీద కొడుతుండు, ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ మీద.